అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవులు బాగుండాలి మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో ఒక పవర్ఫుల్ అయిన Switchword అయితే మీతో షేర్ చేయబోతున్నానండి. ఇది మీరు Switchword అయినా అనుకోవచ్చు, ఏంజల్ నెంబర్ అయినా అనుకోవచ్చు, లేదంటే మీకు ఇది అమ్మవారి అనుగ్రహంతో మీ దగ్గరకు వచ్చిందని మీరు ఇష్టం అండి, మీరు ఏదైనా అనుకోవచ్చు. పూజ, మంత్రం ఇవేం కాదండి. నిద్ర లేచిన వెంటనే కాదండి, మనం దీనికి చేయాల్సింది ఏంటంటే బ్రహ్మ ముహూర్తంలో ఫ్రెండ్స్. ఇది ఆ సమయంలో తప్ప ఇంకెప్పుడు చేయకూడదు. ఎందుకు ఆ టైంలోనే చేయాలంటే ఆ సమయంలో మీరు ఏది చేసినా కానీ రెట్టింపు ఫలితం అనేది దొరుకుతుందని మీ అందరికీ కూడా తెలుసు కదా. ఆ సమయంలో మీరు ఒక మాట కానీ, చిన్న పూజ కానీ, దీపం పెట్టుకున్నా కానీ దానికి 1000 రెట్లు ఫలితం అనేది మీకు తప్పకుండా దొరుకుతుందండి. కాబట్టి అంత శక్తివంతమైన బ్రహ్మ ముహూర్తంలో మీరు ఈ నెంబర్ని కనుక 11 సార్లు చెప్పుకున్నట్లయితే, 11 సార్లు 11 రోజులు కంటిన్యూగా చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఆ 11 రోజుల్లోనే మీకు మంచి పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. మీ సమస్యకు ఒక దారి అనేది చూపిస్తుంది ఫ్రెండ్స్. ఏదైనా కానివ్వచ్చండి, మీ జాబ్ రావాలన్నా, అంటే మీకే కాదండి, మీ పిల్లలకు కానీ, మీ హస్బెండ్కి కానీ, మీ వైఫ్కి, ఇలా మీకు ఎవరికైతే జాబ్ రావాలనుకున్న వాళ్ళకి, లేదంటే మీ అప్పు తీర్చాలన్నా, లేదంటే మీకు ఎవరన్నా డబ్బులు ఇవ్వాలని చెప్పి వాళ్ళు ఇవ్వకపోవడము, మీరు బంగారం అనేది బ్యాంక్లో పెట్టి ఆ లోన్ తీర్చలేకపోవడం, ఇలా ఏ సమస్య అయినా కానీ వాటన్నిటికీ ఒకే ఒక పరిష్కార మార్గం అండి. ఇది చాలా శక్తివంతమైన నెంబర్. ఈ నెంబర్ అనేది నేను చెప్పిన విధంగా ఈ నెంబర్ని అయితే చెప్పుకొని చూడండి. చెప్పుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం, రాసుకోండి, మీ ఇష్టము. మీకు ఎలా అయితే వీలుగా ఉంటుందో ఆ విధంగా అయితే చేసి చూడండి. 100% మీకు మంచి ఫలితం అయితే దొరుకుతుందండి. ఇక మరి మనము ఆ సమయంలో చెప్పుకోవాల్సిన ఆ నెంబర్ ఏంటి, దాన్ని ఎలా చెప్పుకోవాలి అని అంటే, పొద్దున లేవగానే బ్రహ్మముహూర్తం అండి, 4 గంటల నుంచి 5:30 లోపైనా చెప్పుకోవచ్చు, లేదంటే 3:30 నుంచి 5:30 లోపు అండి. ఆ టైంకి ఒక 11 రోజులైతే మీరు అలారం అనేది సెట్ చేసుకుంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఎందుకంటే మన కోరిక తీరడం కన్నా మనకి నిద్ర ఏం అంత ఇంపార్టెంట్ ఏం కాదు కదండి. ఇది అందరికీ తెలుసు కదా. మనం ఒక్కసారి మన కోరిక తీరిపోయిందంటే ఇక ప్రశాంతంగా నిద్రపోవచ్చు. కొంతమందికి వాళ్ళ సమస్య తీరకపోవడం వల్ల నిద్ర కూడా పట్టకుండా ఉంటుంది. అలాంటప్పుడు కూడా మీరు కొంచెం ఓపిక తెచ్చుకొని బ్రహ్మముహూర్తంలో లెగిసి ఈ నెంబర్ని కనుక చెప్పుకున్నట్లయితే చాలా మంచి ఫలితం కలుగుతుందండి. ఆ సమయంలో మీరు లేచి స్నానం చేయనవసరం ఏం లేదండి. మీరు ఊరిని జస్ట్ నోరు వాష్ చేసుకుని కాళ్ళు చేతులు కడుక్కొని చెప్పుకుంటే చాలు, ఇంకేం అవసరం లేదు. మంచం మీద కాకుండా కిందైనా కూర్చోండి. ఇక ఇది పీరియడ్స్ టైమింగ్లో ఉన్న వాళ్ళు కూడా చెప్పుకోవచ్చండి. ఇదేం అమ్మవారి మా పూజ ఏం కాదు కదా, అమ్మవారికి పూజ చేయడం కాదు కదా, ఇవి ఏంజిల్ నెంబర్స్, స్విచ్ వర్డ్సే కాబట్టి పీరియడ్ సమయంలో ఉన్న వాళ్ళు కూడా చెప్పుకోవచ్చు. నాన్ వెజ్ ఆ టైంలో ఇంకా నాన్ వెజ్ ఎలాగో తినరు కాబట్టి ఇక మనం నిశ్చింతగా చెప్పేసుకోవచ్చు.
చాలా శక్తివంతమైన నెంబర్. ఆ నెంబర్ ఏంటంటే మనం కూర్చోవాలండి, కిందైనా కూర్చోవచ్చు, లేదంటే నేల మీద ఏదైనా చాప కానీ మ్యాట్ కానీ ఏదైనా వేసుకుని అయినా కూర్చోవచ్చు, లేదంటే అలా అయినా కూర్చోవచ్చు, మీ ఇష్టము. మీరు ఇంకా చేసుకుంటాము, మాకు ఆ టైంలో పూజ చేసుకునే అలవాటు ఉంది అని అనుకునే వాళ్ళు పూజ చేసి మీరు అమ్మవారి ముందైనా కూర్చొని ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు. ఇక కొంతమంది ఆ సమయంలో స్నానం చేసి పూజ చేసుకోలేరు కాబట్టి మీరు నిద్ర లేచేసి నోరని వాష్ చేసుకొని మీరు కూర్చొని నెంబర్ చెప్పుకోవచ్చు. మనం కూర్చొని ఫస్ట్ స్ట్రైట్గా మనం ధ్యానం చేసేప్పుడు ఎలా అయితే స్ట్రైట్గా కూర్చుంటామో అంత స్ట్రైట్గా అయితే కూర్చొని ఒక్కసారి ఊపిరిని గట్టిగా పీల్చుకొని మనసును ప్రశాంతంగా ఉంచుకొని మీరు ఏం చేయాలంటే ఫస్ట్ అమ్మవారిని ఒక్కసారి మనసులో తలుచుకోండి ఫ్రెండ్స్. varahi అమ్మవారిని కానీ మీ ఇష్ట కులదైవం ఎవరినైనా కానీ ఒక్కసారి మనసులో తలుచుకొని మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్ నేనేం చెప్తున్నానంటే నాకు ఈ ఉద్యోగం రావాలి, నాకు ఈ ఉద్యోగం వస్తుంది అని చెప్పి అనుకోండి ఫ్రెండ్స్. నాకు ఆ ఉద్యోగం వస్తుంది అని చెప్పి అనుకొని ఈ నెంబర్ని 5701 అని చెప్పుకోవాలండి. ఒకసారి చెప్పుకోవాలి, నాకు ఈ ఉద్యోగం వస్తుంది 5701, నాకు ఈ ఉద్యోగం వస్తుంది 5701, నాకు ఈ ఉద్యోగం వస్తుంది 5701. ఇలా ఈ విధంగా అయితే 11 సార్లు అయితే కంటిన్యూగా చెప్పుకోవాలండి. 11 సార్లు మీరు వేళ్లతో కూడా లెక్క పెట్టుకోవచ్చు కదండి, కాబట్టి మీ కాన్సన్ట్రేషన్ ఏం దెబ్బతిందు. ఇలా నాకు ఆ ఉద్యోగం వస్తుంది 5701 అనే చెప్పుకోవాలి. అలా కాకుండా 5701 ఇట్లా చెప్పుకోకూడదు, విడివిడిగానే 5701 అనే చెప్పుకోవాలి. ఇక రాసుకునే వాళ్ళు కూడా అలానే రాసుకోండి. నాకు ఆ ఉద్యోగం వస్తుంది 5701, నాకు ఆ ఉద్యోగం వస్తుంది 5701, అలా 11 టైమ్స్ రాసుకోవాలండి. 11 సార్లు మీరు రాసుకొని 11 సార్లు చెప్పుకోండి, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. ఇలా 11 రోజులు మీరు చెప్పుకున్నట్లయితే ఆ 11 రోజుల లోపే మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. మీకు రావాల్సిన డబ్బు కానీ ఉద్యోగం కానీ. అదే ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే మీరు ఏం ప్రయత్నం చేయకుండా ఇది ఒక్కటే చెప్పుకుంటాము, మేము కూర్చొనే ఉంటాము, మా కోరిక తీరాలి అంటే ఏం కుదరదండి. మీ ప్రయత్నం మీరు చేసుకుంటూ ఈ చిన్న విషయం చెప్పుకోవాలి అంతేను. మీ పాటికి మీ పని మీరు చేసుకుంటూనే ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి, ఈ నెంబర్ని. అలానే మీ ప్రయత్నం ఏం లేకుండా అంతా జరగాలంటే జరగదు కదండి. ప్రయత్నిస్తేనే మనకు ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి మీ ప్రయత్నం అనేది మీరు చేసుకుంటూ ఈ నెంబర్ని 5701ని చెప్పుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీరు అనుకున్న కోరికలు కానీ ఏదైనా కానీ వెంటనే 11 రోజులను తీరిపోతుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీ సమస్య అనేది ఇంకొంచెం క్లిష్ట పరిస్థితిలో ఉన్నట్టయితే 11 రోజులు కాకపోయినా 21 రోజులైనా కానీ ఖచ్చితంగా తీరుతుందండి. మీరు నమ్మకంతో చేయాలి, నమ్మకమే మిమ్మల్ని ఖచ్చితంగా చేర్పిస్తుంది. ఒకవేళ 11 రోజులు తీరకపోతే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి ఫ్రెండ్స్, మీరు ఎక్కడ తప్పు చేస్తున్నారు అనేది, ఎంతవరకు నమ్మకంతో చేస్తున్నారు అనేది కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఇక చూశారు కదండి, ఇది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.